15 రోజుల నుంచి పెరుగు మీద పేరుకుపోయిన మీగడ తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టాను. ఇంతకన్నా ఎక్కువ రోజులు ఉంచాను అంటే ఫ్రిడ్జ్లో అది తినడానికి కాదు కదా, తీయడానికి కూడా రాదు. అందుకే ఆలస్యం చేయకుండా ఇంకా మీగడ మొత్తం బయటికి తీసి మొత్తం మిక్సీ అయితే పట్టాను. మిక్సీ పట్టంగా ఇలా ఇలా వెన్నపూస ముద్దలు అయితే ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన మజ్జిగ ఇలా గ్లాసులో అయితే పోసుకొని తాగుతున్నాను. మామూలు పెరుగుతో చేసుకున్న మజ్జిగ కన్నా ఇలాగ వెన్నపూస తీసిన మజ్జిగను తాగండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఇక్కడ తెలంగాణ వాళ్ళు చాలామంది కూడా పాల మీద పేరుకుపోయిన మీగడ తీసి వెన్నపూస అయితే చేస్తారు. ఆ వెన్నపూసను కరగబెట్టి నెయ్యి చేస్తే అది అస్సలు టేస్ట్ ఉండదు, స్మెల్ కూడా రాదనమాట. నేనైతే మన ఆంధ్ర సైడ్ పద్ధతిలోనే చేస్తున్నాను అనమాట. కొన్ని విషయాల్లో తెలంగాణ వాళ్ళవి పాటించినా కానీ ఇలాంటి విషయాలను మాత్రం మన ఆంధ్ర సైడ్ వాళ్ళయే ఫాలో అవుతాను. ఎందుకంటే పెరుగు మీద తీసిన మీగడే టేస్ట్ బాగుంటుంది.